పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం. అందుకు యేసు అతనితో ఇట్లనెను, మీ పరిసయ్యులు గిన్నెలను పళ్ళెములను బాహ్యశుద్ధి చేయుదురు, కానీ మీ అంతరంగము దౌర్జన్యముతో దుష్టత్వముతో నిండి ఉన్నది. అవివేకులారా, వెలుపలి భాగము చేసినప్పుడు లోపలి భాగం కూడా చేయలేరా? కనుక మీకున్న దానిని పేదల కొసగుడు, అప్పుడు అంతా శుద్ధియగును. లూకా 11వ అధ్యాయం 37వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, మీరు వెలుపల చాలా శుభ్రత చూపుతారు, కానీ లోపల హృదయం ఎలా ఉన్నదో చూద్దామా? బాహ్య ఆచారాలు ఉన్నప్పటికీ మనసులో ద్వేషం, గర్వం, స్వార్థం ఉంటుంటే అది అసలైన శుద్ధి కాదు. యేసు చెబుతున్నది, దేవుడు మన చేతులను కాదు, మన హృదయాన్ని చూస్తాడు. సత్యం మనలో నుండి వెలిబుచ్చాలి, కేవలం బహిరంగ నాటకంగా కాదు. నమ్రత, దయ, పేదల పట్ల ప్రేమ ఏదైనా బాహ్యశుద్ధిని మించినది. ఇవి లేకుండా మన ఆరాధన సార్థకం కాదు. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, నా హృదయాన్ని నీకు అందిస్తున్నాను, దాన్ని శుద్ధి చేయుము యేసయ్యా. నా గర్వాన్ని, ద్వేషాన్ని, స్వార్థాన్ని తొలగించండి, నమ్మకంలో నింపుము. నాకు దయగల మనస్సు, పంచుకునే కృపను నల్లవుచ్చుము. నీ పవిత్రాత్మ నా లోపల నివసించి ప్రేమతో నడిపించుము ప్రభువా. బాహ్యంగా కాదు, అంతరంగంగా నిన్ను ప్రతిబింబింపగల జీవితం ఇవ్వమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.